ఓం నమః శివాయ. సర్వేశ్వర శతకం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. తొంభై రెండవ పద్యం నుంచి విందాం. మలినాంగుండగుటేమి కష్టము మనోమార్గంబు నీ భక్తి నిర్మల సౌభాగ్య నిదాన దీపశిఖయై రంజిల్లదే భూషణోజ్వల దేహుండగుటేమి తేజము మనోవ్యావృత్తి దుర్మోహ చంచల దుష్కర్మతమంబు వీడబడునే చర్చింప సర్వేశ్వరా. మలినాంగుండగుటేమి కష్టము మనోమార్గంబు నీ భక్తి నిర్మల సౌభాగ్య నిదాన దీపశిఖయై రంజిల్లదే భూషణోజ్వల దేహుండగుటేమి తేజము మనోవ్యావృత్తి దుర్మోహ చంచల దుష్కర్మతమంబు వీడబడునే చర్చింప సర్వేశ్వరా. దేహం మలినమైనప్పటికీ ఏమాత్రం బాధ లేదంటున్నాడు. అట్లా అయినా మనోమార్గం నీ భక్తి అనే సౌభాగ్య కారణమైన దీపశిఖ అయి సంతోషపడదా? అనేక అలంకారాల చేత దేహం అలంకరింపబడినంత మాత్రంలో ఏం ప్రకాశం కలుగుతుంది? అంత మాత్రంలో దుర్మోహం చేత చంచలమైన అంధకారం మనల్ని విడిచిపోతుందా? దేహం మలినమైనప్పటికీ ఏమీ కష్టం లేదు. ఈశ్వర భక్తి భక్తుడి మనోవీధిని వెలిగిస్తుంది. కేవలం భూషణాల చేత శరీరానికి తేజస్సు వస్తుందా? అంత మాత్రం చేతనే దుర్మోహమనే అంధకారం విడిపోతుందా? మనకు భర్తృ సుభాషితాల్లో కూడా ఇలాంటి పద్యం ఒకటి వస్తుంది. భూషలుగావు మర్తులకు భూరిమయాంగద తారహారముల్ భూషిత కేశపాశమధు పుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషలుగావు భూషితు చేయు పవిత్ర వాక్కు వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించు నన్నయున్. వాగ్భూషణమే సుభూషణం అన్నాడు. కాబట్టి ఇక్కడ మనస్సు అందమైందుగా శివుడి పైన పెట్టుకుంటేనే మంచి భూషణం అంటున్నాడు. దేహం పైన ఎన్ని అలంకారాలు వేసుకున్నా వ్యర్థం అని చెప్తున్నాడు మన అన్నమయ్య గారు. ఇలా నా చిత్తము యోగ సాధనలయందీదాడగా కొంత నిశ్చలతం చేరగవచ్చు, లేక తన వాంఛావృత్తి బోనిచ్చినన్ బలుపై నీ దశ చేరదట్టి దకటా భావించినన్గాక కేవల సంబోధనలేన నిల్చు రుజువై వర్ధిల్లు సర్వేశ్వర. ఇలా నా చిత్తము యోగ సాధనలయందీదాడగా కొంత నిశ్చలతం చేరగవచ్చు, లేక తన వాంఛావృత్తి పోనిచ్చినన్ బలుపై నీ దశ చేరదట్టిదకటా భావించినన్గాక కేవల సంబోధన నేన నిల్చు రుజువై వర్తిల్ల సర్వేశ్వరా.
సర్వేశ్వర, నా చిత్తాన్ని యోగ సాధనలతో తేల్చితే కొంత నిశ్చలతని అది పొందవచ్చును. కానీ కోరికల వైపు స్వైర విహారం చేస్తే అది బలిసి నిన్ను చేరదు. కేవలం నిన్ను సంబోధించినంత మాత్రంలో అది ఎందుకు నిశ్చలమవుతుంది? అది ఎందుకు రుజుమార్గంలో ప్రవర్తిస్తుంది అంటున్నాడు. ఉదకం బింకిన లావు ధూళివడిదానుష్ఠింపగా రొంపిలో కదలంజాలని మీను వాన కురియన్ గ్రమ్మెక్కి పెన్నీటిలో పొదలన్ గన్న విధంబునన్ భవముతో పొర్లాడు మర్త్యుండు తా హృదయాబ్జంబున నిన్ను కొల్వ తా హృదయాబ్జంబున నిన్ను నిల్వగనునే ఇంపొంద సర్వేశ్వరా. ఉదకం వెంకిన లావు ధూళి వడిదానుష్ణింపగా రొంపిలో కదలంజాలని వీను కదలంజాలని మీను వాన కురియన్ గ్రమ్మెక్కి పెన్నీటిలో వదలన్ గన్న విధంబునన్ భవముతో పొల్రాడు మర్త్యుండు ఆ హృదయాబ్జంబున నిన్ను నిల్పగనునే ఇంపొంద సర్వేశ్వర. సర్వేశ్వర, నీరు ఇంకిపోయినప్పుడు బురదలో చిక్కి చేప కదలలేకుండా ఉంటుంది. నీళ్ళు ఎండిపోయిన తర్వాత చెరువులో ఉండే చేప కదలలేకుండా ఉంటుంది. అలాగే వాన కురిసి నీళ్లు రాగానే మళ్ళీ ఆ చేపకు ఆనందం కలిగి కదులుతుంది. అట్లాగే ఈ సంసారంలో పొలరాడే మానవుడు తాను హృదయంలో నిన్ను నిలుపుకొని ఆనందం పడతాడు తప్ప వేరే మార్గం లేదు అంటున్నాడు. భవదీయార్చన చేయుచో ప్రథమ పుష్పం బెన్న సత్యంబు, రెండవ పుష్పంబు దయాగుణంబు, అతి విశిష్టం బేక నిష్ఠా సమోత్సవ సంపత్తి, తృతీయ పుష్పమది భాస్వద్భక్తి యోగ విధానం భవిలేని పూజల మదింగైకోవు సర్వేశ్వరా. భవదీయార్చన చేయుచో ప్రథమ పుష్పం బెన్న సత్యంబు, రెండవ పుష్పంబు దయాగుణంబు, అతి విశిష్టం బేక నిష్ఠా సమోత్సవ సంపత్తి, తృతీయ పుష్పమది భాస్వద్భక్తి యోగ విధానం భవిలేని పూజల మదింగైకోవు సర్వేశ్వరా. సర్వేశ్వర, నీ పూజ చేసేటప్పుడు మొదటి పుష్పం సత్యం, రెండవ పుష్పం దయా, మూడవ పుష్పం ఏకాగ్రత. ఇది భక్తి యోగ విధానం. ఈ మూడు పుష్పాలు లేని పూజల్ని నీవు ఎలా అంగీకరిస్తావు అంటున్నాడు. అమరేంద్రాది శరాసనంబు హరి దివ్యాస్త్రంబు భూమండలంబు అమరంగా రథమర్క చంద్రులు తదీయంఘంబులై ఒప్పు చిత్రమే నీకున్ పురలక్ష్యమేయునడ మధ్యధ్యాతి రత్యల్ప కార్యములందైనను తా మహాఘనముని యత్నంబు సర్వేశ్వరా.
అమరేంద్రాది శరాసనంబు హరి దివ్యాస్త్రంబు భూమండలం భమరంగా రథమర్క చంద్రులు తదీయంగంబులై ఒప్పు చిత్రమే నీకున్ పురలక్ష్యమే యునడనుద్యద్భాజినత్యల్ప కార్యములందైనను తా మహాఘనముని యత్నంబు సర్వేశ్వరా. సర్వేశ్వర, నీవు త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు మేరు పర్వతము నీ యొక్క ధనస్సు, విష్ణువే నీ యొక్క బాణము, భూమండలము రథము, దానికి సూర్య చంద్రులు చక్రాలు. ఇదేమీ ఒక విచిత్ర విషయం కాదు. ఎందుకంటే అల్పకార్యంలో కూడా నీ ప్రయత్నం మహాఘనంగా ఉంటుంది. దివిజేంద్రత్వము పద్మజత్వము జగత్సేవ్య స్థిరానర్ఘళోత్సవ రూపంబగు కేశవత్వమును నీ సద్భక్తి సమృద్ధి లోపల మాత్రస్థితులెన్న భక్తి జనతోల్లాసవానోద్యుత్సుఖార్ణవ సౌభాగ్యపు మానమెవ్వరికి చెప్పన్వచ్చు సర్వేశ్వర. దివిజేంద్రత్వము పద్మజత్వము జగత్సేవ్య స్థిరానర్ఘళోత్సవ రూపంబగు కేశవత్వము నీ సద్భక్తి సమృద్ధి లోపల మాత్రస్థితులెన్న భక్తి జనతోల్లాసావనోద్యుత్సుఖార్ణవ సౌభాగ్యపు మానమెవ్వరికి చెప్పన్వచ్చు సర్వేశ్వర. సర్వేశ్వర, ఇంద్రత్వము బ్రహ్మత్వం విష్ణుత్వం నీ సద్భక్తి అనే ఐశ్వర్యంలో చిన్న లవాలు చిన్న లవశేషమని అంటున్నాడు. భక్తజనులను ఉత్సాహంతో రక్షించడమనే అపార సముద్ర సదృశ్యమైన నీ సుఖ సౌభాగ్యం ఎవరికైనా ఉందని చెప్పగలమా? పరమార్థంబుగా నామనంబున భవద్భక్తి ప్రభావంబు విస్తరమై పుట్టదు పుట్టినన్ ప్రబలందంతం కొంత వర్ధిల్లెనే విరసంబయ్యట మీద చిక్కవడు భావింపంగ నెట్లన్నా అస్థిరుడంగాన జడుండగాన బకవేషింగాన సర్వేశ్వరా. పరమార్థంబుగ నామనంబున భవద్భక్తి ప్రభావంబు విస్తరమై పుట్టదు పుట్టినన్ ప్రబలదంతం కొంత వర్ధిల్లెనే విరసంబయ్యట మీద చిక్కువడు భావింపంగ నెట్లన్న అస్థిరుడంగాన జడుండగాన భకవేషింగాన సర్వేశ్వర. సర్వేశ్వర, నా మనస్సులో నీ భక్తి అదే పరమార్థం అన్నట్లుగా విస్తృతంగా పుట్టదు. ఒకవేళ పుట్టినప్పటికీ అది గట్టిగా నిలబడదు. ఒకవేళ కొంత పుంజుకున్నా వెంటనే అది ఆనందరహితమై అక్కడే చిక్కుపడి ఆగిపోతుంది. ఇది ఎట్లా ఎందుకు జరుగుతుంది అని అంటే, నేను స్థిరచిత్తుణ్ణి కాకపోవడం, నేను జడుణ్ణి కావడం, నేను కొంగవేషం వేసి కొన్నవాణ్ణి కావడం ఇందుకు హేతువులు. ఓం నమః శివాయ. కొంగ జపం బకధ్యానం అంటారు జగద్గురు ఆదిశంకరాచార్యులు. కొంగలు ఏం చేస్తాయట? కళ్ళు మూసుకొని నిలబడతాయంట చేలల్లో, అక్కడక్కడ వరి చేలలు.
చేపలు అనుకుంటాయి, పాపం కొంగ ధ్యానం చేస్తుంది అని అనుకుంటాయట. ధ్యానం చేసే వాళ్ళని మనం కూడా చూసి పోతాం కదా దగ్గరికి. అలా దగ్గరకు పోయేవరకు ఆ చేపను లటుకుమని వేసేస్తుందట. దీన్నే బక ధ్యానం, కొంగ జపం అంటున్నారు. ఓం నమ శివాయ. తొంభై తొమ్మిదో పద్యం విందాం. శ్రీకంఠాయ నమో నమో నతసురజ్యేష్ఠాయ రుద్రాయ లింగాకారాయ నమో నమో విగత సంసారాయ తారార్కచంద్రకల్పాయ నమో నమో దురిత సంహారాయ తేయంచు నిన్నాకాంక్షన్ భజించు మానవుడు నీవయ్యుండు సర్వేశ్వరా. ఎంత అద్భుత పద్యమండి. శ్రీకంఠాయ నమో నమో నతసురజ్యేష్ఠాయ రుద్రాయ లింగాకారాయ నమో నమో విగత సంసారాయ తారార్కచంద్రాకల్పాయ నమో నమో దురిత సంహారాయ తేయంచు నిన్నాకాంక్షన్ భజించు మానవుడు నీవయ్యుండు సర్వేశ్వర. సర్వేశ్వర, నీలకంఠునికి బ్రహ్మచేత నమస్కరించబడిన వాడికి, రుద్రునికి లింగాకారునికి నమస్కారం. సంసారం లేనివాడికి, సూర్య చంద్ర నక్షత్రాలను కల్పించిన వాడికి నమస్కారం. పాపనాశకుడైనా నీకు నమస్కారం అంటూ ఆకాంక్షతో నిన్ను సేవించే మానవుడు నీవే అయి ఉంటావు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తొంభై తొమ్మిది పద్యాల వరకు వచ్చాం. మిగతా రేపు చదివి పనిచేద్దాం. ఓం నమ శివాయ. స్వస్తి, శుభం.